నా పేరు సాయికిరం పోలిశెట్టి నేను విలేజ్ సర్వేస్ అసోసియేషన్ అన్నమయ్య జిల్లాకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాను ఈరోజు ఇంతమంది గ్రామ సర్వేలు ఇక్కడికి వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ముఖ్య కారణం వచ్చేసి రీసర్వే మళ్ళా పునరావృతం చేశారు దాంట్లోని ఫీల్డ్ లెవెల్లోని యొక్క సమస్యలను మా బాధలను చెప్పుకోవడానికి ఇంత దూరం అందరం ముఖముడిగా రావడం జరిగింది దాంట్లో మాకు మెయిన్ సమస్యలు వచ్చేసి రెవెన్యూ సపోర్ట్ ఫస్ట్గా లేదు దాంట్లో ఎందుకంటే విఆర్ఓస్కి చాలా వర్క్స్ ఉన్నాయని చెప్తా ఉన్నారు ఓన్లీ సర్వే ఉన్నప్పటికీ సర్వేసే వర్క్ చేయాలి మొత్తం మేమే చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు ఇంకొకటి ఏంటంటే చేయడానికి మాకేమి ఇబ్బంది లేదు ఇంతకుముందు జరిగిన రీసర్వేలో ఇలానే చేయడం వల్ల అధిక ప్రెజర్స్ ఎక్కువ ప్రోగ్రెస్లు ఇవ్వమని చెప్పండి ఎక్కువ టార్గెట్లు ఇవ్వడం వల్ల మా చేత పని చేయించడం వల్ల మా వర్క్ కానప్పటికీనూ అంతా సర్వేలే చేశారు సర్వే రీసర్వే మొత్తం సర్వేలే చేశారు ఒక ఎక్స్టెంట్ వేరియేషన్ తప్పితే మీ దాటి నేమ్ చేంజ్ కానీ నేమ్ కరెక్షన్ కానీ ఏవైనా సరే మా పరిధిలో లేనివి కూడా సర్వేలే చేశారు అని చెప్పేసి ఇప్పటికీ మనం పేపర్లో చూస్తూనే ఉన్నాము సో ఇలాంటివి మళ్ళీ పునరావృతం అవ్వకుండా ఎస్ఓపీలో స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ అని రీసర్వే కోసం చేయడం జరిగింది దాంట్లో మా పాత్ర ఎంత ఉంది అన్నది మాత్రం ఇక్కడ తెలపడానికి ఇంత దూరం రావడం జరిగింది ఇంకొకటి రైతులకు కూడా చిన్న అవగాహన కల్పించడానికి ఏంటంటే ఎస్ఓపీలో మా పాత్ర ఎంత ఉన్నదంటే ఎక్స్టెంట్ తీసుకునే వరకు మా బాధ్యత రికార్డు కరెక్షన్ కానీ ఇతరితరులు ఇతరులవన్నీ రెవెన్యూ వాళ్ళు ఉంటాయి సో వాటిని గౌరవ రైతులు తెలియజేసుకోవాలి ఎందుకంటే వాళ్ళ సైడ్ నుంచి రీసర్వే అంటే ఓన్లీ సర్వేరేను మిగతా వాళ్ళు ఎవరు మాకు సంబంధం లేదు అన్న విధంగా ప్రవర్తన జరుగుతూ ఉంది సో ఈ రీసెంట్గా చాలా క్లిప్స్ చేయడం జరుగుతూ ఉంది అవి కాకుండా సండే లేకుండా సాటర్డే లేకుండా పండగలు లేకుండా కూడా పైదికల నుంచి అధిక ఒత్తిడికి గురవుతూ ఉన్నాం గ్రామ సర్వేలు ఏమైనా మేము ఫ్యామిలీతో గడిపే టైం కూడా మాకు లేకపోతూ ఉంది మార్నింగ్ సెవెన్ నుంచి నైట్ ఎయిట్ టు టెన్ వరకు జరుగుతూ ఉంది వీసీలు జరుగుతూ ఉన్నాయి సో ఒకరోజు రెండు రోజులు అయితే మేము చేయగలుగుతాం కానీ కంటిన్యూగా ఈ ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు గత నాలుగేళ్ళు చేశాము మళ్ళీ ఇప్పుడు కొనసాగే వరకు చేయాలంటే మాకు కాస్త రెస్ట్ కావాలి ఫీల్డ్ వర్క్స్ మేము ఆఫీస్లో కూర్చొని చేసే వర్క్ కాదు మాది కంటిన్యూగా ఫీల్డ్లో తిరగాలి సో అతిక అధిక ప్రోగ్రెస్లు ఇవ్వమని చెప్పేసి పైదకాల నుంచి మాకు చాలా ఒత్తిడికి గురవుతూ ఉన్నాము సో దీని కారణం చేత ఫీల్డ్లో ఉన్న సమస్యలు ఇది కాకుండా అధిక సర్వేలు పంచాయతీలు చెప్పిన పనులు ఎంపీడీఓ చెప్పిన పనులు ఎంఆర్ఓ చెప్పిన పనులు ఎంఎస్ చెప్పిన పనులు ఒక్కరు కాకుండా చుట్టూ ఎన్ని డిపార్ట్మెంట్లు ఉంటే అన్ని డిపార్ట్మెంట్లు సర్వేలే వర్క్ చేయాలి సర్వేస్ వర్క్ చేయాలని చెప్పేసి చాలా ప్రజర్ మా మీద ఉంది సో అది మీ ద్వారా పై అధికారులకి మినిస్టర్ గారికి కానీ గౌరవ డిప్యూటీ సీఎం గారికి కానీ నారా లోకేష్ గారికి కానీ రెవెన్యూ మినిస్టర్ సత్యనారాయణ గారికి కానీ జిఎస్డబ్ల్యూఎస్ మినిస్టర్ మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము చెప్పుకునేది ఒకటే ఏంటంటే ఇది మా జిల్లాకొక్క ఉన్న సమస్యే కాదు ఇలానే యావత్ ఇరవై ఐదు జిల్లాల్లో కూడా సమస్య ఇలానే కొనసాగుతుంది ఇదే విధంగా వాళ్ళకి ఎంఎస్సీ ఎలక్ ఎలక్షన్స్ ఉండడం వల్ల వాళ్ళు ముందుకిచ్చి రాలేకపోయినారు మేము మార్చి తొమ్మిదవ తేదీన జిల్లాలోని పది సర్వేలు అట్లా ఇరవై ఆరు జిల్లా నుంచి సర్వేలందరూ విజయవాడలో ప్రెస్ క్లబ్ మీటింగ్ పెట్టుకొని మా సమస్యలన్నీ బహిర్గతం చేస్తాము ప్లస్ సర్వేలది ఎంత పాత్ర రీసర్వేలు అనేది రైతులకు కూడా నీట్గా అవగాహన కల్పించేందుకు రావడం జరిగింది సో నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే మా సమస్యలను పై దృష్టికి తీసుకెళ్ళి మాకు ఇప్పటికైనా ఎస్ఓపి అనేది గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్న మాతో కోఆర్డినేట్ అయ్యి గ్రౌండ్ లెవెల్లో ఉన్న సమస్యలు రీసర్వే ముందుకు నెక్స్ట్ ఎలా చేస్తే బాగుంటాయి ఇతర గ్రామాలన్నది మాతో మీటింగ్ పెట్టుకొని చేస్తే బాగుంటుంది అనేసి మా విన్నపం ఇంకొకటి రీసెంట్గా పైలట్ విలేజెస్ స్టార్ట్ అయ్యాయి అవి కంప్లీట్ అవ్వకముందే పది పదిహేను రోజుల్లోనే ఆ మండలం నుంచి ఇంకా రెండు విలేజ్లు స్టార్ట్ చేయమని చెప్పేసి పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి సో దానివల్ల ఇప్పుడు ఇప్పుడున్న పైలట్ విలేజెస్లో సమస్యలు ఏవైతే వచ్చాయో వాటిని పరిగణలోకి తీసుకొని వాటిని క్లియర్గా చేసి నెక్స్ట్ విలేజెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మా అసోసియేషన్ తరపున మేము కోరడం జరిగింది సో దాన్ని పరిగణలకు తీసుకొని మా సమస్యలన్నీ పైకాల దృష్టి సారించి మాకు న్యాయం చేకూరుస్తారనేసి మేము కోరుకుంటున్నాము ధన్యవాదాలు